బాలీవుడ్ ప్రముఖ సీనియర్ నటి వహీదా రెహమాన్ను ప్రతిష్టాత్మకంగా Dadasaheb Phalke life time achievement award వరించింది. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార శాఖ ప్రకటన విడుదల చేసింది. గత ఏడాది ఈ అవార్డు ఆశా పరేఖ్కు లభించింది. భారతీయ సినిమాకు అద్భుతమైన సేవలు అందించిన వహీదా రెహమాన్కి ఈ ఏడాదికి గాను ప్రతిష్టాత్మక Dadasaheb Phalke life time achievement అవార్డును ప్రదానం చేస్తున్నట్లు ప్రకటిస్తూ కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ట్వీట్ చేశారు. వహీదాజీ హిందీ సినిమాల్లో తన పాత్రలతో విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్నారని, వాటిల్లో వ్యాస, కాగజ్ కే ఫూల్, చౌదానీ కా చాంద్, సాహెబ్ బీవీకి ఔర్, గులాబ్, గైడ్, ఖామోషి తదితర చిత్రాలు ఉన్నాయన్నారు. 5 దశాబ్దాలకు పైగా ఆమె కెరీర్ కొనసాగిందని కేంద్ర మంత్రి వివరించారు.